అధికారంలోకి రాగానే తొలి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలని రాహుల్ నరికిండు. ఇవాళ నిరుద్యోగుల గురించి ప్రస్తావన లేదు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలను చొమ్ముకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి రాష్ట్రంలో నిరుద్యోగులు నవ్వుతున్నారు. కేసీఆర్ ఉద్యోగాలు ఇస్తే కాగితాలు ఇచ్చిన సన్నాసులు మీరు. రెండు లక్షల ఉద్యోగాల గురించి డిమాండ్ చేస్తున్నా దమ్ముంటే రాహుల్ గాంధీ అశోక్ నగర్కు రా, చర్చ పెట్టి ఉద్యోగాల భర్తీ ఏమైందో చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. నిరుద్యోగ భృతి, యువ వికాసం అన్నారు. వీటి గురించి ఒక్క మాట లేదు. విద్యా భరోసా కార్డు గురించి ప్రస్తావన లేదు. ఉన్న గురుకులాలను నిర్వహించలేని అసమర్థులు వీరు. ఎనభై మంది పైచిలుకు పిల్లలు చనిపోతే నివారించలేని వారు కొత్త స్కూల్ కడుతున్నామని బిల్డప్స్ ఇస్తున్నారు. సిగ్గుపడాలని కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని నిరుద్యోగులను మోసం చేసిన రేవంత్ రెడ్డి సర్కార్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బడ్జెట్ ప్రసంగం ముగిసిన అనంతరం అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద కేటీఆర్ ఘాటైన పదునైన వ్యాఖ్యలు చేసిండు. దమ్ముంటే రాహుల్ గాంధీ అశోక్ నగర్కు వచ్చి చర్చ పెట్టాలని డిమాండ్ చేశాడు. అధికారంలోకి రాగానే తొలి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలని రాహుల్ నరికిండు. ఇవాళ నిరుద్యోగుల గురించి ప్రస్తావన లేదు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలను చొమ్ముకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి రాష్ట్రంలో నిరుద్యోగులు నవ్వుతున్నారు. కేసీఆర్ ఉద్యోగాలు ఇస్తే కాగితాలు ఇచ్చిన సన్నాసులు మీరు. రెండు లక్షల ఉద్యోగాల గురించి డిమాండ్ చేస్తున్నా దమ్ముంటే రాహుల్ గాంధీ అశోక్ నగర్కు రా, చర్చ పెట్టి ఉద్యోగాల భర్తీ ఏమైందో చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. నిరుద్యోగ భృతి, యువ వికాసం అన్నారు. వీటి గురించి ఒక్క మాట లేదు. విద్యా భరోసా కార్డు గురించి ప్రస్తావన లేదు. ఉన్న గురుకులాలను నిర్వహించలేని అసమర్థులు వీరు. ఎనభై మంది పైచిలుకు పిల్లలు చనిపోతే నివారించలేని వారు కొత్త స్కూల్ కడుతున్నామని బిల్డప్స్ ఇస్తున్నారు. సిగ్గుపడాలని కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని నిరుద్యోగులను మోసం చేసిన రేవంత్ రెడ్డి సర్కార్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బడ్జెట్ ప్రసంగం ముగిసిన అనంతరం అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద కేటీఆర్ ఘాటైన పదునైన వ్యాఖ్యలు చేసిండు. దమ్ముంటే రాహుల్ గాంధీ అశోక్ నగర్కు వచ్చి చర్చ పెట్టాలని డిమాండ్ చేశాడు.